జై భీమ్ రావ్ భారత్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై మేధోమథనం సదస్సును నెల్లూరు నగరంలోని పురమందిరంలో నిర్వహించారు. వారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమానికి పార్టీ సీనియర్ నాయకులు, కార్యక్రమ కోఆర్డినేటర్ తలారి వెంకటయ్య ఆధ్వర్యంలో సభాధ్యక్షత వహించగా, కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు విజయ్, సీనియర్ నేతలు హజరతయ్య, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఎస్పీ రాష్ట్ర నేత భాస్కర్ గౌడ్, నాయకులు బుధవారపు బాలాజీ, గోపాల్, పొట్లూరి జయవర్ధన్, వెంకటరమణయ్య, అరుణ, శ్రీనివాసులు, సునీల్, ఎంవి రమణయ్య, శ్రీనివాసులు, రమేష్, సీనియర్ జర్నలిస్ట్ నాయకులు ఏ జయప్రకాష్, కృష్ణ తదితరులు పాల్గొని ప్రసంగించారు. అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, మనిషి కాన్షీరాం చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. క్రమంలో పలు కుల సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, ఇంజనీర్లు, లాయర్లు, వేత్తలు, సంఘం నాయకులు, నేతలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షుడు ఆయన స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. పోటీ చేసిన వ్యక్తిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. శిఖరం శ్రీహరి గారు రాలేదా? జయప్రకాష్ గారు, జర్నలిస్ట్ గారు జయప్రకాష్ గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ప్రభుత్వం చేతిలో ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
నా గొంతు బాగాలేదు, ఎక్కువసేపు మాట్లాడలేను. నేను జయప్రకాష్ నా పేరు. నేను జర్నలిస్ట్ని, జర్నలిస్ట్ సంఘ స్టేట్ సెక్రటరీగా ఉన్నా. నెల్లూరు జిల్లా రచయితల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నాను. మిత్రులారా, ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారంతో వచ్చి భారతదేశాన్ని, ప్రపంచంలోని వివిధ దేశాల్ని కబళించింది. అయితే అదేవిధంగా ఈరోజు మన ప్రైవేటీకరణతోని మన అస్తిత్వాన్ని కోల్పోతున్నాం. ఇండైరెక్ట్ డెమోక్రసీ, మన డై డెమోక్రసీని కూడా కోల్పోతున్నాం. ఈ రోజున చివరికి గ్రామాలలో ఉండే చిన్న చిన్న దుకాణాలు కూడా అడుగంటిపోతున్నాయి. విద్య, వైద్యం రెండు కూడా.
నేను బహుజన సమాజ్ పార్టీ ప్రతినిధిగా ఇక్కడ విచ్చేశాను. అన్ని పార్టీలు వారి వారి అభిప్రాయాలు.
పాత్రికేయ ద్వారానే ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. పాత్రికేయ మిత్రులకు మరియు ప్రజా సంఘాల నాయకులు పెద్దలకు, విద్యార్థి సంఘాల నాయకులందరికీ కూడా ఈ మేధో మథన సదస్సుకు ఇచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వ కాలేజీలు ప్రైవేటీకరణపై అనే అంశంపై మాట్లాడాలంటే దాదాపు ఈరోజు నూట నలభై కోట్ల మంది జనా జనాభా ఉన్నటువంటి భారతదేశంలో విద్యా వైద్యంతో అభివృద్ధి చెందుతుంది అనేటువంటి చెప్పే ఈ ప్రభుత్వాలు ఈరోజు.
రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. నా పేరు బుధవారం బాలాజీ. నేను జిల్లా పద్మశాలి సంఘ అధ్యక్షుడిగా, చేనేత ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే బీసీ సంఘాల్లో కూడా పనిచేస్తున్నాను. ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకొచ్చింది, కొన్నింటిని పూర్తి చేసి కొన్ని ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఈ ప్రభుత్వం కాడ సరైన నిధులు లేవు, అందుకే మేము ప్రైవేటు పరం చేస్తున్నామని చెప్తున్నారు.
తీసుకుంటున్నాం అనే ఒక కారణం చెప్తా ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో ఏ విధంగా నిధులు ఉన్నాయో ఇప్పుడు కూడా అదే విధంగా నిధులు ఉన్నాయి, పెద్దగా తేడా ఏముండదు. గత ప్రభుత్వంలో దాదాపు ఒక తొమ్మిది వందల కోట్ల రూపాయల దాకా, సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయల దాకా ఖర్చు చేసి డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా ఒకేసారి ఇప్పుడు ప్రైవేట్ భాగస్వామ్యంలో కూడా ఈ ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే రెండు వేల ఇరవై ఆరు.
మిత్రులారా, ముందరగా మన్నించండి, కొద్దిగా సమయం లేట్ అయింది. సరే, ఏం మాట్లాడారు ముందు వాళ్ళు?
పెద్దలకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు సోమ గోపాల్.
అలాగే ఎంవి రమణయ్య గారు, జై బాబా, జయవర్ధన్ సార్ గారు,
ఆహ్వానించినటువంటి ప్రతాపన్న గారికి మా హృదయపూర్వక జై భీములు.
చంద్రశేఖర్ ఆజాద్, అలాగే తిరుమల. అందుకు మీ అందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్రావ్ భారత పార్టీ తరఫున మేధో మథనం జరిగింది. ఈ అవకాశానికి, ఈ యొక్క ఫంక్షన్కి చాలామంది వచ్చేసినారు. అంటే అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళ యొక్క ఉద్దేశాలను గురించి బాగా మాట్లాడారు. ఇక మీదట ఎప్పుడైనా సరే అందరం కలిసి పనిచేసి గవర్నమెంట్లో ఏదైనా తప్పు జరిగితే, ప్రజలకి ఏదైనా అవమానం జరిగితే, ప్రజలకు జరగరానిది ఏదైనా జరిగితే అందరము కలిసికట్టుగా పనిచేసి మన హక్కులను సాధించుకుందామని చెప్పి అన్ని పార్టీల వాళ్ళు కూడా మనకు చెప్పడం కూడా జరిగింది. అందుకోసం వాళ్ళందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమరావు భారత పార్టీ తరఫున మా యొక్క జడ జడ శ్రావణ్ కుమార్ గారు ఒక మనుగాడుగా, ఒక మగాడుగా పనిచేస్తున్నాడు. ప్రతి ఒక్కరిని విమర్శిస్తున్నాడు. ఒక్క ఒక్క వ్యక్తినే కాదు, ఏ వ్యక్తి అయితే తప్పు చేసినాడో ఆ వ్యక్తినల్లా పార్టీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని, తప్పు చేసిన వ్యక్తిని విమర్శిస్తున్నాడు. కాబట్టి ఆయనకి మనం ప్రతి ఒక్కరం కూడా సపోర్ట్ చేసి ఆయన్ని పైకి తీసుకురావాలని చెప్పి, మనం అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా నేను మనవి చేసుకుంటూ జై హింద్.
ముఖ్యంగా జై భారత్ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీల్ని ఆహ్వానించి ప్రభుత్వ మెడికల్ కాలేజీలని పీపీపీ విధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దానికి వ్యతిరేకంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా పూర్తిగా ప్రజా ప్రజాభావాన్ని వ్యక్తం చేసేదానికి వేదిక అరేంజ్ చేసిన ముఖ్య నాయకులందరికీ కూడా ఈ పార్టీకి ముఖ్యంగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ, దీని గురించి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఈ పీపీపీ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకించిన పార్టీ ఒక జాతీయ పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీ మొట్టమొదట ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ మేము కోర్టుకు కూడా ఆశ్రయించి కోర్టులో కూడా హైకోర్టులో కూడా దీని మీద కేసు వేసాము. దీని మీద విజయవాడలో పెద్ద ధర్నా కార్యక్రమం వేల మందితో కార్యక్రమం చేసాము. అంతేకాకుండా ఇరవై మూడో తేదీ ఈ నెల ఇరవై మూడో తేదీ పది పదకొండు మెడికల్ కాలేజీ వద్ద భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా బహుజన సమాజ్ పార్టీ నిర్ణయించింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే లేక లేక ఆంధ్ర రాష్ట్రానికి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మెడికల్ కాలేజీలు వస్తే ఆ మెడికల్ కాలేజీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు వైద్య విద్యను అభ్యసించేదానికి అవకాశం వస్తుందని ఎదురు చూసే మా వంటి వృద్ధులకందరికీ కూడా ఆశాజనకంగా ఆనాటి ప్రభుత్వం ఏదో ప్రభుత్వ కాలేజీలు నిర్ణయించి బిల్డింగ్లు కడితే ఆ బిల్డింగ్లో అడ్మిషన్స్ కూడా జరిగితే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఈ కాలేజీల్ని పీపీపీ విధానంగా ఒక పెట్టుబడిదారీ వ్యాపారవేత్తలకి దాన్ని అప్పగించడం అనేది తన్ను తాను అమ్ముకున్నట్టుగా మేమందరం కూడా భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు ఆలోచన అన్నీ కూడా ఆర్థికంగా డబ్బును ఆర్జించ ఆర్జించాలంటున్నా కానీ సేవల మీద దృష్టి పెట్టడం లేదు. విద్య, వైద్యం అనేది రాజ్యాంగంలో అందరికీ కల్పించాల్సిన హక్కు. ఈ హక్కుని దూరం చేస్తే అతను కూడా ప్రజలకు దూరం అవుతాడని బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా చెప్తున్నాము.